సీటు ఇవ్వకుండా అట్నే ఉంచారు. నర్సాపురం సీటు ఆల్రెడీ ఇంకా బీజేపీకి అయితే అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత అయితే అతను కొంచెం నిరాశ చెందడం చూసాం. ఆ తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు కలవడం, ఆ తర్వాత ఎమ్మెల్యే సీటు అతనికి కేటాయించడము, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు ఒక మంచి ఒక మంచి పదవి అయితే వచ్చింది. అందరి ముందు ఆయన కూర్చునే స్థాయికి అయితే అతను రావడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే తను కష్టపడడానికి లేకుంటే అతను ఏదైతే తను ఇబ్బంది పడ్డాడో ఆ పోలీసు చేత కొట్టించుకొని లేకుంటే అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ చాలా ఇబ్బందులు పాలయ్యిండు. ఇప్పుడైతే అదే జగన్మోహన్ రెడ్డి చేత అధ్యక్షాన్ని పిలిపించుకునేలాగైతే అతనైతే ఆ సీట్లో కూర్చున్నాడు, చాలా హుందాగా కూర్చున్నాడు. చూద్దాం మరి, టైం కాలం నిర్ణయిస్తుంటారు కదా, కాలం ఇప్పుడు రఘురామకృష్ణ చేతుల్లో మంచిగా నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి అయితే బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి చూద్దాం మరి ఆయన వచ్చి కూర్చున్నప్పుడు. కొంచెం ఈజీగా అయితే రాలేదు, చాలా కష్టపడ్డాడు. చూసాం కదా మన మరి పోలీసులు కొట్టి థర్డ్ డిగ్రీ చేయించిన తర్వాత కూడా అతను నిలబడి మళ్ళీ నాకు ఆ సీటే కావాలని గట్టిగా పట్టుబట్టి మరీ ట్రై చేశాడు జనసేన నుంచి, బీజేపీ నుంచి. కానీ సీట్ అయితే దక్కలేదు. కానీ టీడీపీ నుంచి ఎమ్మెల్యే సీట్ రావడంతో అయితే అతనైతే ఎమ్మెల్యే గెలిచి ఈరోజు డిప్యూటీ స్పీకర్ అయ్యాడు. స్పీకర్ ఆశించాడు కానీ స్పీకర్ అయితే ఇవ్వలేదు, అయిన పత్రికలకైతే ఇవ్వడం చూసాం. ఇప్పుడైతే డిప్యూటీ స్పీకర్ వచ్చింది. ఏదైనా ఆ సీట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అధ్యక్షుని పిలవాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి అయినా వచ్చి పిలవాలి, అధ్యక్షాన్ని పిలవాల్సి ఉంటుంది. చూద్దాం మరి ఇంకా ఏం జరగబోద్దో, ఈ అసెంబ్లీ ఎంత రసవంతంగా జరగబోతుందో చూద్దాం. ప్రస్తుతం అయితే ఆయన డిప్యూటీ స్పీకర్గా ఆ సీట్ని అలంకరించారు. చూద్దాం ఇంకా మును ముందు ఏం జరగబోద్దో, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన పిలుస్తాడా లేదా అనేది చూద్దాం. అసలు రాకుండా ఉంటాడా అసెంబ్లీలకి raghu rama krishnamraju ఉన్నప్పుడు చూద్దాం ఏం జరగబోద్దో.